తెలంగాణ టైమ్స్ న్యూస్కి స్వాగతం గురుకుల హాస్టల్లో బీర్లు తాగుతున్న మహిళా ప్రిన్సిపల్ ఘటన సభ్య సమాజాన్ని తీవ్రమైన ఆశ్చర్యానికి లోన్ చేసింది వివరాల్లోకి వెళ్తే హాస్టల్లో కేర్ తో కలిసి ప్రిన్సిపల్ శైలజ అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నట్లు దాంతోపాటు బీర్లు కూడా తాగుతున్నట్లు తెలుస్తుంది సూర్యాపేట బాల్యంలా సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల ఉంది ఈ కళాశాల హాస్టల్లో రాత్రిళ్ళు గదుల్లో ప్రిన్సిపల్ శైలజ మరియు కేర్ టేకర్తో కలిసి పలు అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నారని మద్యం కూడా సేవిస్తున్నారని అడిగితే డిగ్రీ విద్యార్థినులు అని కూడా చూడకుండా తమని కొడుతున్నారని విద్యార్థినులు నిరసన వ్యక్తం చేశారు విద్యార్థినుల నిరసనతో సూర్యాపేట జిల్లా బాలెంలా సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాలలో తీవ్ర ఉద్రిక్తత వాతావరణం ఏర్పడ్డది ఆల్కహాల్ చేయడానికి ఆమె సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉంది సార్ మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో అసలు కొట్టే లేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచే కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్ ఆల్రెడీ మాకు స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మాకు అందరికి అట్లా ఎట్లా కొడతారు సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇయ్యదు మా పేరెంట్స్ ఏం చేసి సార్ ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్ అసలు మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్ మా మీద ఎగ్గ అంటే నైట్ టైం ఆల్కహాల్ చేసిన మా మీద దగ్గర కూడా మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ కరెక్ట్గా సార్ అసలు ఆమె మాకు కరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్

అందరం భయపడుతున్నాం సార్ నెక్స్ట్ ఏం జరుగుతుంది వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నారు సార్ అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ మేము అందరం ఆడపిల్లలు సార్ షార్ట్స్ వేసుకుంటాం ఇంకెట్లనే ఉంటాం సార్ మేము కాలేజ్ ఉంటున్నాం హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము డ్రెస్ చేంజ్ చేసుకుంటాం కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్లా ఎట్లు ఉంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చు సార్ తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దు బయటికి రావద్దనా సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఎట్లుంటారు సార్ అస్టల్లా అమ్మాయిలు అసలు ఇది చాలా మంది ಅಲ್ಲಿ ಮೇಡಮ್ ಅಸರು ಪರ್ಮಿಷನ್ ಅಲ್ಲ ಉಲ್ಲೂ